అట్లాగే ఈ కేసు లొట్ట పీసు. ప్రజాప్రతినిధులు, పొలిటీషియన్స్ వాడే భాష ఇట్లా ఉంటున్నది. లొట్ట పీసు ఈ కేసు అంటున్నారు. ఇది పనికిరాని కేసు అంటే ఆ పనికిరాని కేసు అని చెప్పొచ్చు, దీనిలో పసలేదని చెప్పొచ్చు, ఇది నిలిచే కేసు కాదు అని చెప్పొచ్చు. కానీ నాయకులు వాడుతున్న భాష, వీళ్ళు వాళ్ళని ఏం లేదు, అందరు అట్లాంటి భాష వాడుతున్నారు. ఏసీబీ కేసు, ఈడీ నోటీసును న్యాయపరంగా ఎదుర్కొంటానని చెప్తున్నాడు ఆయన. న్యాయపరంగా ఎదుర్కొంటాను నేను, నా మీద కేసు పెడితే ముఖ్యమంత్రి మీద కూడా కేసు పెట్టాలని ఒక వాదన తీసుకొచ్చినారు. ఎందుకంటే నేను దాన్ని అనుమతి ఇచ్చినాను, ఆయన దాన్ని రద్దు చేసినాడు. ఈ రెండింటికి కూడా నా మీద కేసు పెట్టడానికి కానీ దాన్ని రద్దు చేయడానికి కానీ క్యాబినెట్ నిర్ణయం లేదు అంటున్నాడు ఆయన. అట్లాగే హైడ్రా దగ్గరకు వచ్చేసరికి మరో ప్రధాన వార్త నిన్న మనం మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి హైకోర్టు చివాట్లు పెట్టింది, అవసరమైతే హైడ్రా కమిషన్ను మళ్ళీ పిలుస్తాం కోర్టుకు అన్నది. మీరు నోటీసులు సరిగ్గా ఇవ్వకుండా, మీరు వాళ్ళకి సరైన సమయం ఇవ్వకుండా కూల్చివేతలు సాగిస్తున్నారని చెప్పి హైకోర్టు అన్న దాని మీద హైడ్రా కమిషనర్ యొక్క స్పందన చట్ట ప్రకారమే కూల్చివేతలు చేస్తున్నాం అని చెప్తున్నాడు ఆయన.